మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఇలా రోడ్డు మీదకి తీగలు వచ్చేస్తాయి. ఇది మరీ బాగా రోడ్డుకి అడ్డం కనిపించింది, ఎవరికైనా ఇబ్బంది అవుతుందని దాన్ని తీయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఉహు. ఇది ఇది అడ్డు పెట్టు. ఇంకా లాగాలి. ఇంకా ఉమ్, సరిపోద్ది సరిపోద్దిరా. సక్సెస్.
మారేడుమిల్లి క్రాస్ చేసి చింతూరు వైపు వెళ్తున్నాం. ప్రస్తుతం అయితే ఒక పీక్ హైట్లో ఉన్నాం. ఏదో వ్యూ పాయింట్ కూడా ఇక్కడ పెట్టున్నారు, బాగుంది. సరదాగా కొంచెంసేపు అలా చూసుకుని వెళ్దామని ఇక్కడ ఆగాం. వ్యూ పాయింట్ అయితే చాలా చాలా బాగుంది, కానీ ఎండ మాత్రం చాలా ఎక్కువ ఉంది, వేడిగా అయితే అనిపిస్తుంది. కానీ చుట్టూ పచ్చటి కొండలో బాగుంది వ్యూ. ఆ మధ్యలో కనిపిస్తున్న చిన్న మార్క్ ఉంది కదా, అదే రోడ్డు, ఆ దారిలోంచి వచ్చాం మేము. వ్యూ అయితే బాగుంది చాలా. చింతూరు దగ్గరలో ఉన్నాం, మోస్ట్లీ ఘాట్ రోడ్లో ఉన్నాం. టూ మచ్ ఘాటు కాదు, అలాగని ప్లెయిన్ రోడ్డు కాదు. వ్యూ అయితే మాత్రం సూపర్ ఉంది. ఇప్పుడే ఆకురాలుస్తూ కొత్త చిగురులు వస్తూ మొత్తం ఇలాగా వ్యూ చాలా బాగుంది. ఇక్కడ ఏదో చిన్న కొండ ఒకటి ఉంటే సో ఇందులో సరదాగా స్నానం చేద్దాం, స్విమ్మింగ్ చేద్దాం అని చెప్పి దిగుతున్నాము. వ్యూ అయితే మాత్రం అదిరిపోయింది అసలు. కిందకి వెళ్తాం, దారి అయితే మాత్రం ఇలా ఉంది. సో జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా దిగాలి. వాటర్ సౌండ్ అయితే సూపర్ ఉంది, బూమ్ అనుకుంటా చక్కగా వినపడుతుంది.
అన్న జాగ్రత్త. ఇటు నుంచి ఒక కొద్ది పెద్దది వస్తుంది. సో ఇదంతా వ్యూ చాలా బాగుంది. ఇటు నుంచి ఒకటి చిన్నది వస్తుంది కొండబాగు. కిందకి దిగాం చక్కగా వాటర్ పక్కకి, అది పక్క ఇక్కడ కొద్దిగా లోతుగా ఉంది. సో వాటర్లో దిగేటప్పుడు ఖచ్చితంగా మంచిగా ఈత వస్తేనే దిగాలి. ఎక్కువ మెసేజ్లు ఇవ్వటం లేదు, ప్రికాషన్గా ఉండమని చెప్తున్నాను. అలాగే మధ్యలో దారిలో మేము రెట్టకాయలు అవి చూపించాను అన్న, రెట్టకాయలు కుంకుడుకాయలు ప్లీజ్ పైకి తీసి చూపించండి చేతిలో కుంకుడుకాయలు కోసం.
పచ్చి కుంకుడుకాయ
సో ఇప్పుడు మేము కుంకుడుకాయలతో స్నానం చేయబోతున్నాం అన్నమాట.
కట్ కట్
కుంకుడుకాయల కోసం డబ్బా కూడా రెడీ చేశారు.
కట్ వద్దులే, నేను ఇప్పుడే స్నానం
శుభ్రంగా దాన్ని కడిగేసి దాంట్లో కొట్టి ఆ ఫోమ్తో ఫుల్గా న్యాచురల్గా నేచర్తో న్యాచురల్గా ఈతలు కొడుతూ స్నానం చేస్తాం ఇప్పుడు. So let's go.
రాళ్ళు గుచ్చుకుంటాయి, అటువైపు ఎక్కువ లోతుంది కదా.
ఇదంతా కొంచెం స్లిప్పి స్లిప్పిగా ఉంది. బట్ ఏ బాబు పెద్ద పీత ఉంది ఇక్కడ. పీత కాదు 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 పీత కాదు
కదరే జాగ్రత్త వెంకన్న, అక్కడి నుంచి స్లిప్పీగా ఉంటుంది.
ఇది. ఓకే వావ్ జా
అది ఫోన్ ఇచ్చేసి దిగు నువ్వు.
నీళ్ళైతే మామూలు చల్లగలేదు. ఏమవుతుంది అయ్యా ఫోన్ పోతే. ఆహా భలే కూర్చున్నారు మా వాళ్ళు. ఆహాహా వాటర్ సౌండ్ అయితే మాత్రం సూపర్ ఉంది ఇక్కడ. లోతుగా ఉంది, జారుతుందేమో అని భయం. వాటర్ కొంచెం చల్లగా ఉన్నా కానీ కంఫర్ట్గా ఉంది. సూపర్.
రే వాటర్ రేకు, నేను ఒకసారి దిగుతాను.
ఇంకెలాంటివి ఉన్నాయంటే అయితే అస్సలు వేయకూడదు.
ఎయికిరా.
ఇక్కడే కదా జారుతుందయ్యా అది.
కూర్చుని అలా వెళ్ళిపోతావు నీటిలోకి. కూర్చుంటే నీకేమవుతుంది? కూర్చో, కూర్చుంటే నీ బాడీని వాటర్ ఫ్లో చేస్తుంది, ఫ్లోట్ చేస్తుంది.
చలి చలి చలి.
ఒక్కసారి దూకేయడమే.
నువ్వు మాత్రం
<laughs>
అది అలా స్టార్ట్ చేశారు.
సింధు నదిలో దూకాడు, సింధు నది అనుకో దూకాడు.
ఆ!
అంతేకాని లేటుగా మునిగి నేను ఒక్కనే సార్.
ఓకే.
నా వీడియో ఇప్పటికీ ఉంది నా దగ్గర.
మళ్ళీ దిగు,
ఆ వీడియోలన్నీ ఉన్నాయి నా దగ్గర ఇప్పటికీ.
నాక్ నాకెళ్ళే.
జారింది జారింది.
నా నాకెళ్ళి నాకెళ్ళే.
ఏం కాదు దిగిపో, నువ్వు దిగిపో, అలా కూర్చుని దిగుతుంది.
ఏయ్! ఏం కాదు నాకెళ్ళిరా.
నీకు అలాంటి చెప్పను నేను, కంఫర్టబుల్ చెప్తున్నా.
అరే దూ ఒక్కసారి దూకేవబ్బా.
అలా నువ్వు వెళ్ళిపోతే వాటర్లోకి వెళ్ళిపోతావు, వాటర్ నిన్ను ఫ్లోట్ చేసుకుంటుంది. అంతే అయిపోయింది.
ఇటు ఇటు నాకెళ్ళి నాకెళ్ళి నా యెంకమ్మ. యెంకమ్మ.
మునక మునకాయ మునకాయ మునకాయ
అయి
వేస్తా నాకు
అయిపోయింది.
ఏసే మునకేసే ఏసే ఏసే
వేస్తా నాకు వేస్తావు అన్నిటికీ.
ఇటు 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 నాకెళ్ళే.
నేను అయిపోయి అయిపోయి వస్తాను సార్.
ఆ! యెంకమ్మ.
మునకయ్యి సామే మునకయ్యి సామే మునకయ్యి.
అంతే అంటారా?
ఆ!
ఛాతీ పెద్ద చేశాడు, మునకపోతున్నాడు సుధీర్.
హ్మ్.
ఇప్పుడు మునకడానికి రెడీగా ఉన్నాడు, మునిగాడు.
అది. అది. వచ్చేయి. నాకెళ్ళి వచ్చేయి ఇంకా.
ఏడొస్తున్నారు సార్ మీరు ఈ రాళ్ళతో?
ఆ!
అదృష్టవంతుడు అయ్యా,
మునిగే మునిగేసిరా.
ఏమైంది
ఫుల్ సపోర్ట్ చేసింది
మునిగేసిరా.
ఏమైంది?
మొబైల్, ఫుల్ సపోర్ట్ చేసింది.
చేసిందా నన్ను?
ఎక్కువ పోసి పాడైపోతుంది
ఒళ్ళు రుద్దుకో, ఒళ్ళు రుద్దుకో స్వామి.
సంకలో ఒళ్ళు అన్నీ.
అది
చిన్నప్పటి నుండి తలంటడం అంటారు కదా,
ఒళ్ళు కూడా రుద్దుకో స్వామి.
నైంటీస్ కిడ్స్కి అందరికీ తెలుసు తలంటడం అంటే. ఇగోండి ఇలాగే.
ఇలాగే అంటాడు, కళ్ళు మూసుకుంటాడు గట్టిగా. ఒళ్ళు రుద్దుకో. అది
సో నేచర్ని ఎంజాయ్ చేస్తూ,
కళ్ళు తెరువు, కళ్ళు తెరిచి చెప్పాలి, కళ్ళు తెరిచి చెప్పాలి, కళ్ళు తెరిచి చెప్పాలి.
నేచర్ని ఎంజాయ్
అయిపోయింది, అయిపోయింది.
నేచర్ని ఎంజాయ్ చేస్తూ నేచురల్గా ఉండాలి, కానీ కళ్ళు మండిపోతున్నాయి.
ఏ తూసి తూసి ఇది కళ్ళతో కడుక్కోకూడదు అట్లా. ఆ come on jump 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 jump. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెంకన్న,
ఇది ఎంత ఫ్రెష్గా ఉంటుందో చూడు తర్వాత.
వెంకన్న కమాన్, కమాన్ వెంకన్న.
అదే నోట్లోకి వెళ్ళిపోయింది అది. ఓకే.
కమాన్ వెంకన్న. అబ్బా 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 అబ్బా,
అది చూడు, అది చూడు, వైట్గా తీసుకెళ్తుంది.
భలే వచ్చింది వెంకన్న. అది మాత్రం నీకు అర్థం కాలేదు కానీ వెనక నొరక. నా వైపు రా, అంతే అంతే, కెమెరా వైపు రా, అంతే అంతే అంతే. Very good. చూడండి చూడండి.
అక్కడ కొండవాగులో మేము మునకలేయడమే కాదు, మా ఫోన్లతో కూడా మునకలేయించాం. సో దాని ప్రతిఫలమే ఇలాంటి చక్కటి వీడియోలు. సో అక్కడ ఓపుకున్నంతసేపు, మనసున్నంతసేపు చక్కగా ఈదులాడి అక్కడి నుంచి బయలుదేరాం గోదావరి వైపు. ఇది గోదావరి దగ్గర, సారీ భద్రాచలం దగ్గర గోదావరి. ఇంకా విజయవాడ వైపు ముందుకు వెళ్తున్నాం. So thanks for watching. Stay tune for next video. Thanks for watching.
This is your N V N.
Stay tune for next.